హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో తమ్నేల్ చూస్తే మీకు అసలు వీడియో ఏంటో అర్థమై ఉంటుంది కదా. అవునండి, ఫస్ట్ శాలరీ అయితే తీసుకున్నాను, నా first payment అన్నమాట. ఒక హౌస్ వైఫ్గా ఉంటూ నా టాలెంట్ ఏదో నేను కొన్ని వర్క్లు నాకు వచ్చిన దానికి నేను ఇలా యూట్యూబ్లోకి వచ్చాను, అసలు నాకు సక్సెస్ ఎలా దొరికింది అండ్ నాకు first payment రావడం అనేది చాలా హ్యాపీ అండి. ఎవరికి ఉండే చెప్పండి, ఒక హౌస్ వైఫ్గా మిగిలిపోవడం కంటే ఏదో ఒకటి మనకు వచ్చిన పని, ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుందండి. టాలెంట్ లేని వాళ్ళు అంటే ఎవ్వరు ఉండరండి ప్రపంచంలో. అలాంటిది ఎవరికో ఒకరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. తన టాలెంట్ని అనేది చూపించుకుంటూ తన సక్సెస్ అవుతూ ఏదో ఒక కొంచెం తన అంటే మరీ పెద్ద బడ్జెట్ కాదండి, జస్ట్ కొంచెం బడ్జెట్ అయినా సంపాదించామనుకోండి, మనసుకు అనేది ఆ హ్యాపీనెస్ అనేది చాలా ఉంటుంది ఫ్రెండ్స్. సో అది నాకు ఈ రోజు అయితే ఉందండి, చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. 21st అండి, 21st రోజు నాకైతే youtube నుంచి మెయిల్ అయితే వచ్చిందండి, నాకు మీ payment క్రెడిట్ అయిందని. సో రీసెంట్గా నిన్న ఎస్టర్డే అయితే వచ్చిందన్నమాట. నాకు నా అకౌంట్ నుంచి నాకు మెసేజ్ వచ్చిందండి, మనీ అయితే రిసీవ్ అయ్యాయి అనేసి. సో చాలా హ్యాపీ అండి. సో మనీ అనేది ఎంత అనేది నేను క్లియర్గా మీకు చెప్తాను. కాకపోతే దానికన్నా ముందు అసలు నా ప్రాబ్లం ఏంటిది, నేను అసలు ఎన్ని రోజులుగానే ఈ జర్నీ అనేది ఎలా సాగింది అనేది మీకైతే నేను కొన్ని అయితే షేర్ చేయాలనుకుంటున్నానండి. మరి ఎక్కువగా ఏం చెప్పను, జస్ట్ కొన్ని కొన్ని మాత్రం ఇంపార్టెంట్స్ అనేది మాత్రం మీకు నేను కొన్ని షేర్ చేసుకుంటానండి. సక్సెస్ అనేది వచ్చిందండి, తొందరగానే వచ్చింది. కాకపోతే అనుకుంటారండి చాలామంది తొందరగా వచ్చింది, చాలా ఈజీగా వచ్చింది అనుకుంటారండి. సక్సెస్ అనేది రావడానికి జస్ట్ 1 or 2 videos చాలండి, ఈజీగా సక్సెస్ అవుతుంది. అందరికీ జనాలకి నచ్చే విధంగా ఏదో ఒక మంచి కంటెంట్ తోటి పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టినా యూజ్ ఉండదండి. జస్ట్ జనాలకి నచ్చే విధంగా మనకు మన టాలెంట్, మనలో ఏ టాలెంట్ ఉంది అనేది ఆ టాలెంట్ అనేది జనాలకి అర్థమయ్యే విధంగా వాళ్ళకి నచ్చేలాగా 1 or 2 videos చాలు ఫ్రెండ్స్. సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుందండి, మానిటైజేషన్ కంపల్సరీ అయిపోతుంది. కాకపోతే అసలు ప్రాసెస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. అసలు వచ్చిన సక్సెస్ని కాపాడుకోవడం అనేది అండ్ మళ్ళీ అదేవిధంగా జనాలకి మన వీడియోస్ నచ్చాలి అనేది మాత్రం చాలా మెయిన్ అండి. మెయిన్ ప్రాసెస్ అనేది, మెయిన్ రిస్క్ అనేది మాత్రం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ అనేది రిస్క్ అనేది ఉండదు, జస్ట్ మనకు వచ్చింది ఏదో మనం చూపిస్తాము, అది అక్కడి వరకు ఓకే. కానీ ఎప్పుడైతే మానిటైజేషన్ అవుతుందో అక్కడ నుంచి మన జర్నీ ఉంటుంది చూడండి, అదనేది చాలా కష్టం అండి. దాన్ని కాపాడుకోవాలి, వచ్చిన సక్సెస్ని కాపాడుకుంటూ ప్రతి డే డైలీ అనేది వీడియో అనేది పోస్ట్ చేసుకుంటూ ప్రతి దానికి మనము టైం కేటాయించామనుకోండి, ఒక హౌస్ వైఫ్గా ఉంటూ పిల్లల్ని, ఇంటిని అన్నిటినీ కాపాడుకుంటూ వస్తాం చూడండి, అదనేది చాలా ప్రాబ్లం అన్నమాట. సో నేను అలాంటి కొన్ని చాలా అయితే చాలా అనుభవించానండి. సో చాలామంది అన్నారండి సక్సెస్ అనేది చాలా తొందరగా వచ్చిందండి, వచ్చిందండి తొందరగా, నేను ఒప్పుకుంటాను తొందరగానే వచ్చిందని. కాకపోతే నాకు అంత ఈజీగా అయితే కాదు ఫ్రెండ్స్. నా 8 సంవత్సరాల కష్టం అండి నా సక్సెస్ అనేది. 8 ఇయర్స్ నుంచి నేను ఏ వర్క్ కానీ ఎక్కడి నుంచో ప్రతి షాప్లో నుంచి ఒక షాప్లో దొరకని మెటీరియల్ ఇంకొక షాప్లో దొరికి అలా అలా నేను చాలా అన్ని ఐటమ్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ గ్యాదర్ చేసి నేను కుట్టుకున్న నా కష్టం అండి. 8 years కష్టం అన్నమాట. ఆ కష్టాన్ని నేను మీకు చూపించడం వల్ల, మీకు అది నచ్చడం వల్ల నాకు సక్సెస్ అనేది దొరికింది. కాకపోతే అలా డే బై డే మిగతా వాటికి ఎంత వ్యూస్ అయితే రావట్లేవండి. Day by day stitching videos అనేది పోస్ట్ చేసుకుంటూ అండ్ పిల్లల్ని చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ ఇప్పుడు సపోజ్ అండి ఒక బ్లౌజ్ అనేది మనం స్టార్ట్ చేసామనుకోండి ఫ్రెండ్స్, నేను ఒకప్పుడు టైంపాస్ కోసం 1 మంత్ వరకు కుట్టేదానండి 1 బ్లౌజ్ అయితే. కాకపోతే ఇప్పుడు వీడియోస్ కోసం ఏంటంటే 7 డేస్లో కుట్టాలి. 1 మంత్ కుట్టిన బ్లౌజ్ని 7 డేస్లో కుట్టాలంటే మ్యాటర్ కాదండి, అది అస్సలు ఈజీ అయితే కాదు. ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో అది కుట్టిన వాళ్ళకి అండ్ నా పక్కన ఉండి నన్ను చూసిన వాళ్ళకి అనేది నాకు ప్రాబ్లం అనేది ఖచ్చితంగా అర్థమవుతుందండి. సో అంత రిస్క్ అయితే పడ్డాను. కాకపోతే ఇలా మనకి ఎంతో అంత కొంచెం సంపాదన అనేది ఉండడం వల్ల ఏంటంటే మనసుకి అనేది కొంచెం హ్యాపీ అండి. అది not at matter. కాకపోతే డైలీ ఏంటి బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకుంటూ ఒక బ్లౌజ్ అనేది నేను దాదాపు 7-10 డేస్ వరకు కుట్టానండి. ఒకప్పుడు కాదు, ప్రజెంట్ అనమాట. 10 డేస్ వరకు కుట్టాను. 10 డేస్ వరకు బ్లౌజులు అనేది కుట్టుకుంటూ అండ్ డైలీ వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటూ అది మేనేజ్ చేయడం అనేది ఉందని చూడండి. ఆ ప్రాసెస్ అనేది చాలా హార్డ్ వర్క్ అండి. నైట్ డైలీ నైట్ అండి, డైలీ నైట్ 12 వరకు అయితే నేను బ్లౌజులు కుట్టేదానండి. దాదాపు దాదాపు కుట్టేదానండి. ఒక మెరూన్ కలర్ బ్లౌజ్ ఉంది చూడండి, అదైతే నాకు చాలా టైం పట్టింది. సో అయిపోచేయాలి, రేపు అనేది వీడియో ఏం లేదు, సో ఈ బ్లౌజ్ వీడియో అనేది రేపు పోస్ట్ చేయాలి అనే ఒక ప్రాసెస్ని చూడండి. అప్పుడు ఉంటుందండి టెన్షన్. ఆ టెన్షన్ సో ఏ టైం అయినా పర్లేదు, ఈరోజు బ్లౌజ్ అయితే కంపల్సరీ అయిపోవాలి అని అనుకుంటూ కుట్టుకుంటూ కుట్టుకుంటూ తినడం కూడా మానేశానండి. చాలాసార్లు చాలాసార్లు తినడం కూడా మానేసి నేను కుట్టిన టైం అయితే చాలా ఉన్నాయన్నమాట. నా సంపాదన కంటే నా హార్డ్ వర్క్ అనేది ఎక్కువ ఉందండి నా ఛానల్లో అయితే. అది మాత్రం నేను ఒప్పుకుంటాను ఫ్రెండ్స్. నా కష్టానికి నా ఇన్కమ్ అనేది చాలా తక్కువ. కాకపోతే అదే అనేది నేను ఏదైనా బొటిక్ లాంటివి అలాంటివి ఏదైనా పెట్టుకుని నేను కష్టపడ్డాను అనుకోండి, నాకు ఇంతకంటే ఎక్కువ డబ్బులు అయితే వస్తాయండి. కాకపోతే పిల్లల్ని చూసుకోవాలి, నాకు అటు ఇటు అన్నింటిని మేనేజ్ చేయడం అనేది ఒక హౌస్ వైఫ్కి అంత ఈజీ కాదండి. సో అందులో చాలా కష్టం అనేది ఉంటుంది. అది కష్టపడ్డ వాళ్ళకి, బ్లౌజ్ స్టిచ్ చేసే వాళ్ళకి, అన్ని విధాలుగా మెయింటైన్ చేసే వాళ్ళకి మాత్రం నా ప్రాబ్లం ఖచ్చితంగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. కుట్టడం ఒకటే మ్యాటర్ కాదండి, అందులోనూ మనకేంటంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి, చూసే వాళ్ళకి మన వీడియో అనేది నచ్చాలి. ఒక వీడియో అంటే ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేసామనుకోండి, దాదాపు 7 డేస్ అనేది నేను వర్క్ చేస్తానండి. ఆ 7 డేస్ వర్క్లో అనేది నాకు ఎంత అంటే దాదాపు 3 అవర్స్ అండి. ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క బ్లౌజ్ వీడియో అనేది నాకు 3 అవర్స్ వచ్చేది. మొత్తం వీడియో అనేది 3 అవర్స్ వచ్చేదండి. 3 అవర్స్ వీడియోని నేను దాదాపు మ్యాక్స్ 15 మినిట్స్ పెట్టినా కానీ స్కిప్ చేసేస్తున్నారనేసి లాస్ట్ దాన్ని 12 or 13 10 minutes వరకు తీసుకురావాలి అంటే చూడండి అందులో ఎంత హార్డ్ వర్క్ అనేది ఉంటుందో. ఏది అవసరం ఏది కాదు అనేది 3 అవర్స్ వీడియో మొత్తం చూసి అందులో ఇది కావాలి, ఇది జనాలకి అవసరం, ఈ మ్యాటర్ అనేది జనాలకి యూజ్ అవుతుంది అని ఒక్కొక్క పాయింట్ అనేది చూసుకుంటూ దాన్ని ఎడిటింగ్ చేసి అదంతా రెడీ చేసి అప్లోడ్ చేయడం అనేది అంత ఈజీ కాదండి. సో చాలా హార్డ్ వర్క్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఎట్ ఏ టైం ఒకానొక రోజండి నైట్ 12 o'clock ఏందబ్బా ఈ కష్టం, ఇంత కష్టం ఏంటి అసలు అనేసి నాలో నాకు బాధ ఆకలేక నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ప్రాబ్లం అనేది చెప్పుకుంటూ పోతే పెరుగుతూనే ఉంటాయండి. కష్టం అనేది మనము ఫీల్ అయ్యామనుకోండి, సో అది కష్టంగానే ఉంటుంది. కాకపోతే బ్లౌజ్ స్టిచ్ చేయడం అనేది నాకు నచ్చిన రూట్ అన్నమాట. సో నచ్చిన రూట్లో నేను కష్టపడుతున్నాను కాబట్టి నాకు పెద్దగా అయితే అనిపించలేదండి. కానీ బాధపడ్డాను, ఫీల్ అయ్యాను. సో ఏంటబ్బా ఎంత హార్డ్ వర్క్ అనేసి బాధపడ్డానండి. కాకపోతే పర్లే, పడవచ్చు. సో కష్టపడకుండా ఫలితం రమ్మంటే రాదు కదండి, అందుకనేసి నో ప్రాబ్లం అన్నమాట. సో ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి అసలు నాకు డబ్బులు ఎన్ని వచ్చాయి, నాకు యూట్యూబ్ నుంచి ఎంత సంపాదించాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇదండి నా ఫస్ట్ సంపాదన అన్నమాట. ఒక హౌస్ వైఫ్గా ఉంటూ నేను సంపాదించిన ఫస్ట్ ఇన్కమ్ ఫ్రెండ్స్ ఇది. సో లైఫ్లో చాలా హ్యాపీ అండి. దాదాపు అనుకోలేదు ఫ్రెండ్స్ ఇలా ఇన్కమ్ అనేది తీసుకుంటాను, నేను శాలరీ తీసుకున్నాను అని గర్వంగా చెప్పుకునే టైం ఒకటి నాకు వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదండి. కాకపోతే ఈ విషయంలో మాత్రం మీ అందరికీ పేరు పేరున thanks అయితే చెప్పుకుంటానండి. అందరికీ thank you so much అండి. నా బ్లౌజులను కానీ నా డిజైన్స్ని కానీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, కొంచెము వేరే వ్లాగ్స్లను కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎంతసేపు కుట్టుకోవాలి అంటే కొంచెం నా గురించి కూడా ఆలోచించండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడు యూట్యూబ్ నుంచి నాకు ఎంత వచ్చింది, సో ఇప్పుడు మీకు చెప్పేస్తాను అన్నమాట. అసలు నాకు యూట్యూబ్ నుంచి నాకు ఎంత వచ్చింది అనేది ఇప్పుడు మీకు చెప్పేస్తానండి. దాదాపు ఎంత అంటే నాకు 15,000 అయితే వచ్చింది ఫ్రెండ్స్. 15,000 అయితే నాకు యూట్యూబ్ నుంచి వచ్చిందండి. అదేవిధంగా వేరే వేరే అన్నమాట, వేరే అంటే వేరే కాదండి, నాకు యూట్యూబ్ ద్వారానే వచ్చింది అది కూడా. సో బేస్ అనేది యూట్యూబేనన్నమాట, యూట్యూబ్ వల్లనే వచ్చింది కాబట్టి మెయిన్ బేస్ యూట్యూబ్ బేస్ చేసుకునే వచ్చాయి కాబట్టి మిగతా అనేది కూడా ఒక 5,000 అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈ 15,000 అండ్ ఆ 5,000 అన్నమాట. సో మొత్తం నాకు వచ్చేసి ఈ మంత్ అయితే నాకు 20,000 అయితే వచ్చాయండి యూట్యూబ్ నుంచి. సో ఫుల్ హ్యాపీ. నా కష్టానికి ఎక్కువ ఎక్స్పెక్ట్ అనేది నేను చేయట్లేనండి, కాకపోతే ఎంతో కొంత ఏదో ఒకటి అమౌంట్ అయితే మనకు వచ్చిందనేసి ఒక చిన్న హ్యాపీ అన్నమాట. సో ఇది వచ్చేసి నా ఇన్కమ్ అండి, నిన్ననే వెళ్ళి తీసుకొచ్చాను. సో ఈరోజు అనేది మీకు నా ఇన్కమ్ అనేది చెప్పేద్దామనేసి అయితే ఈరోజు చూస్తున్న వీడియో అయితే చేసేస్తున్నానండి. సో కష్టం అనేది అందరికీ ఉంటుంది, ఈజీగా మనీ రమ్మంటే రాదండి, కష్టపడందే ఫలితము రాదు, కష్టం లేకుండా డబ్బులు రమ్మన్నా కూడా రాదు కదండి. సో ఎంతో అంత కష్టం కాకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ వ్లాగ్స్లను కూడా కొంచెం ఎక్కువ పెట్టనండి, అప్పుడప్పుడు జస్ట్ ఏదో కుట్టుకోవడానికి నాకు టైం సరిపోక సో ఏదో ఒక వీడియో పెట్టాలి కదా అన్నట్టు ఒక టైం ఉన్నప్పుడు మాత్రమే కొన్ని మీకు అందులో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. ఉట్టి ఉట్టి వ్లాగ్స్ అయితే నేనేం పెట్టను. సో వాటిని కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.